డాక్టర్లకు కూడాను నేను ఇందాకే చెప్పాను, ఏ డాక్టర్ కూడా పేషెంట్ చచ్చిపోవాలని ట్రీట్మెంట్ ఇవ్వరు. అందరికీ తెలుసు, పేషెంట్ బాగా అయిపోయి చికిత్స మంచిగా అయిపోయి ఇంటికి వెళ్ళిపోతేనే డాక్టర్కి మంచి పేరు, ఇంకొంతమంది పేషెంట్లు కూడా వస్తారు. కానీ అందరు పేషెంట్లు మా దగ్గరికి వస్తే బతుకుతారు అని మేము హామీ ఇవ్వగలమా? కొన్ని పరిస్థితుల్లో అన్నీ సవ్యంగా ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు ఉన్నట్టుండి వాళ్ళు దిగజారిపోతారు, వారి పరిస్థితి దిగజారిపోతుంది. అలాంటప్పుడు అంతవరకు బాగుందని చెప్పారు, ఇప్పుడు ఇలా అయిపోయింది, మీదే తప్పు, మీ వాళ్ళు చూడలేదు అని వచ్చి వాళ్ళ వాళ్ళు, వాళ్ళ పక్క వాళ్ళు, లోకల్ రాజకీయ నాయకులు అన్నీ వచ్చి హాస్పిటల్ పగలగొట్టేసి, మరి ఆ హాస్పిటల్ పగలగొట్టేసి ఆ నష్టపరిహారం ఎవరిస్తారు? డాక్టర్లను కూడా కొట్టేసి, డాక్టర్లకి ఎంతమంది కండి కళ్ళు పోయినాయి, కాళ్ళు చేతులు విరిగినాయి, కొంతమంది డాక్టర్లు చచ్చి కూడా పోయినారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి డాక్టర్లకి కాంపెన్సేషన్ ఎవరిస్తారు? మరి ప్రభుత్వం ఇవన్నీ ఎందుకు ఆలోచన చేయట్లేదు? మన భారతీయ న్యాయ సంస్కృతిలో ఇదెందుకు పెట్టలేదు? పేషెంట్లు డాక్టర్లను ఇంజూర్ చేసినప్పుడు పేషెంట్ల చుట్టాలు పక్కాలు ఇవి ఏం చేయాలి అన్నది ఎందుకు పెట్టలేదు? తర్వాత ఇలాంటి కేసులు ఇంత లోపలే పూర్తి చేయాలి అనే గడువు మన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎందుకు పెట్టడం లేదు? ప్రతి కోర్టులో చూడండి, మనకి పెండింగ్ కేసులు చాలా ఉన్నాయని లెక్కలు చెప్తారు. ఎందుకు పెండింగ్ కేసులు ఉన్నాయి? ఎందుకు ఉండాలి? ఎందుకు అన్ని అడ్జర్న్మెంట్లు ఇవ్వాలి వీళ్ళు? అవతల వాడు ప్రాసిక్యూటర్ రాలేదనో లేక డిఫెన్స్ లాయర్ రాలేదనో ఎందుకు మనం పోస్ట్పోన్ చేస్తూ పోవాలి? దానికి కూడా ఒక లిమిట్ అంటూ పెట్టాలి కదా. మళ్ళీ లాయర్లు కన్జ్యూమర్ ఫోరంలోకి రారు, వాళ్ళు కేసు ఓడిపోయినా పర్వాలేదు. కానీ డాక్టర్ల చేతిలో ఏదైనా పేషెంట్ ఏదైనా అయిపోతే మాత్రం డాక్టర్దే తప్పు. అంతా బాగా అయ్యి పేషెంట్ ఇంటికి వెళ్తే అది భగవంతుడి దయ, ఏదన్నా ఈ పేషెంట్కి ఏదైనా ప్రాబ్లం వస్తే అది డాక్టర్ తప్పు. ఈ పరిస్థితి ఎప్పుడు మన దేశంలో మారుతుందో నాకు తెలియటం లేదు. ఎందుకంటే ప్రతి వాడు దీని గురించి ఆలోచించాలి. ఎందుకంటే డాక్టర్లు లేకపోతే 10,000 మందికి ఒక డాక్టర్ ఉండాలి. మన దగ్గర అంతమంది డాక్టర్లు లేరు. ఉన్న డాక్టర్లనే మీరు ఇలా ట్రీట్ చేస్తే రేపు ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది. కోవిడ్ టైంలో ఊరికే పళ్ళాలు డప్పులు కొట్టి డాక్టర్లు చాలా బాగా చేశారని చెప్పిన వాళ్ళే ఇప్పుడు డాక్టర్లని ఏకి ఏకి పారేస్తున్నారు, ఇలా మానభంగాలు చేసి చంపేస్తున్నారు. మరి డాక్టర్లకి రక్షణ ఎక్కడ? ఆడవాళ్ళకే అని చెప్పను, మగ డాక్టర్లకు కూడా రక్షణ ఎక్కడ?
వాళ్ళ ఇంట్లో రక్షణ లేదు, హాస్పిటల్లో రక్షణ లేదు. మరి ఎలా ఈ పరిస్థితి ఎప్పుడు మారుతుంది మన దేశంలో? మీరు ఇప్పుడిప్పుడు చూస్తుంటే గనక మొన్ననే చెప్పారు మన ప్రైమ్ మినిస్టరు, 75,000 మెడికల్ సీట్స్ పెంచుతామన్నారు. ఎక్కడ పడితే అక్కడ మెడికల్ కాలేజ్ పెడుతున్నారు. నిజమే, పెట్టండి, కావాలి మనకి డాక్టర్లు. మరి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, హాస్పిటల్ లేదు, అక్కడ ఉండే మెడికల్ స్టూడెంట్స్ ఉండడానికి హాస్టల్స్ లేవు, రేపు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అక్కడ వస్తే వాళ్ళు ఉండడానికి హాస్టల్స్ లేవు, వాళ్ళకి ప్రొటెక్షన్ లేదు. ఇప్పుడే ప్రొటెక్షన్ లేదు, ఉన్న వాటిల్లోనే లేదు, ఇలాగా మానభంగాలు జరుగుతున్నాయి ప్రొటెక్షన్ లేక అన్నప్పుడు మరి ఎందుకు విపరీతంగా ఇలాగ మనం మెడికల్ కాలేజెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా పెంచేస్తే మరి డాక్టర్లకి రక్షణ ఎక్కడ? మరి మా కాలంలో ఇన్ని కాలేజీలు లేవు, మేము ఉన్నప్పుడు మాకు ప్రొటెక్షన్ అంటూ ఏమీ లేకపోయినా మేము వెళ్ళి నిద్రపోవడానికి సౌకర్యాలు ఉండినాయి, మాకు భోజనాలు హాస్పిటల్లోనే ఇచ్చేవాళ్ళు ఆ కాలంలోనూ. మరి అప్పుడు రూల్స్ ఇప్పుడు కూడా అవే ఉన్నాయి, మరి ఎందుకు ఇవ్వటం లేదు? ఇది అడ్మినిస్ట్రేషన్ ఆలోచన చేయవలసిన విషయము. అలాగే హెల్త్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆలోచన చేయాలి. ఇవాళ మనకి హెల్త్ మినిస్ట్రీ నుంచి వచ్చింది, we will protect all the medical students and medical doctors అని. మరి ఎలా ప్రొటెక్ట్ చేస్తారు అన్నది దాంట్లో ఏమీ లేదు. ఊరికే మాటలతో పని కాదు కదా, చేతలు కూడా చూపించాలి కదా. మరి అడ్మినిస్ట్రేషన్ ఏం చేయబోతుంది అని వివరంగా ముందర ఒక ప్లాన్ అన్నది తయారు చేయాలి కదా. మరి అది ఎవరు చేయబోతారు? మన నేషనల్ మెడికల్ కమిషన్ దీని గురించి ఏమి ఆలోచన చేస్తూ ఉంది? డాక్టర్లకి మాత్రం మీరు పేషెంట్లతో ఇలా ప్రవర్తించాలి అని ఎథిక్స్ రూల్స్ పెట్టారు. మరి పేషెంట్స్ మాతో ఎలా ప్రవర్తించాలి? డాక్టర్లు ఇలా ఎథికల్గా ప్రవర్తించాలంటే వాళ్ళకి ప్రొటెక్షన్లు ఎక్కడున్నాయి? మరి నేషనల్ మెడికల్ కమిషన్ దీని గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఇవన్నీ కూడాను జవాబు లేని ప్రశ్నలుగా మిగిలిపోతున్నాయి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అందరూ మాట్లాడతారు, తర్వాత అన్నీ మర్చిపోతారు. మళ్ళీ యథావిధిగాను ఎక్కడ ప్రొటెక్షన్ లేకుండా డాక్టర్లు పని చేయాలి. ఇంకొక సంగతి కూడా ఇక్కడ చెప్పాలి. ఇప్పుడు ఈ డాక్టర్లంతా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్, రేపు వీళ్ళు ఎగ్జామ్స్ రాయాలి, వాళ్ళ ప్రొఫెసర్స్ని వాళ్ళు ప్లీజ్ చేయాలి, లేకపోతే ఎగ్జామ్లో ఫెయిల్ చేస్తే ఏం చేస్తారు? అది కూడా వాళ్ళకి భయం ఉంటుంది కదా. కాబట్టి చాలామంది కంప్లైంట్ చేయడానికి కూడా జంకుతారు. ఈ పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది? కాబట్టి ప్రొఫెసర్సే ప్రోయాక్టివ్గా ఉండి నా స్టూడెంట్స్ నా పిల్లలు లాంటి వాళ్ళు, నేను వీళ్ళని చూసుకోవాలి, ఇలా ఎంతమంది ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఏదో నా డ్యూటీ, నేను వచ్చాను, నేను పిల్లలకి పాఠాలు చెప్పాను, చెప్పకపోయినా నా డ్యూటీ అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను. ఈ ధోరణి ఇటీవలి కాలంలో ఎక్కువైపోయింది.
మునుపటి కాలంలో లాగా ప్రొఫెసర్కి స్టూడెంట్కి మధ్య ఉన్న ఆ రిలేషన్షిప్ అనేది చాలా పాడైపోయింది. ఒక విధంగా స్టూడెంట్స్ది ఇందులో తప్పు ఉంది, ప్రొఫెసర్స్ కూడా తప్పు ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మారాలంటే మన సమాజం మారాలి, సమాజంలో ఉండే ధోరణులు మారాలి, ఈ విపరీత ధోరణులు అనేవి ముఖ్యంగా మారాలి. ఆడవాళ్ళని మీరు జాగ్రత్తగా ఉండండి అనడం కాదు, మగవాళ్ళని పెంచేటప్పుడే వాళ్ళకి ఆడవాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీది అన్నది కూడా నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. అన్లెస్ ఇవన్నీ మనం ఆలోచన చేసి ఏదో ఒక కాంక్రీట్గా ఏదో ఒక రిజల్ట్ రాకపోతే మాత్రం ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతుంది.